ఫ్రెండ్స్, మనం ఫ్లాష్ లైట్ కానీ టార్చ్ లైట్ కానీ వాడుతున్నప్పుడు ఒక్కొక్కసారి పనిచేయకుండా ఉంటే మనము ఆ బ్యాటరీ లైట్ని పారేయం, దానిలోని బ్యాటరీస్ని చేంజ్ చేస్తాం. ఒకసారి చెక్ చేసుకుని బ్యాటరీస్ పనిచేస్తున్నాయా లేదా చూసుకుని ఆ బ్యాటరీస్ని we will change the batteries. అలాంటప్పుడు ఒక్కొక్క సైజుని బట్టి మనం AA batteries కావాలా, AAA batteries కావాలా, ఇంకా పెద్ద బ్యాటరీస్ కావాలా చూసుకుని బ్యాటరీస్ కొనుక్కొచ్చి దాన్ని వేసుకుని టార్చ్ లైట్ని ఉపయోగించుకుంటాం. అలాగే my dear friends, మన జీవితంలో కొందరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ట్రబుల్సమ్గా ఉంటారు, వాళ్ళ లైఫ్ని మెసప్ చేసుకొని ఉంటారు, నిర్వేదంలో నిరుత్సాహంలో కూరుకుపోయి ఉంటారు, డార్క్ ప్లేసెస్లో ఉంటారు. అలాంటి వాళ్ళ జీవితాల్లో కూడా మనం వెలుగులు నింపాలి. వాళ్ళని వదులుకోకూడదు, వాళ్ళని దూరం చేసుకోకూడదు. వాళ్ళని కూడా వాళ్ళ జీవితంలో వెలుగులు నింపాలంటే వాళ్ళకి AA batteries కానీ AAA batteries కానీ మనం వెయ్యాలి. AA అంటే అటెన్షన్ కావాలి, అఫెక్షన్ కావాలి. చాలామందిని పట్టించుకోకుండా ఉంటారని, అటెన్షన్ లేదని మనసులో ఫీల్ అయిపోయి ఇంకా కుంగిపోతుంటారు. Give them attention my dear friends. ఇంకొకటి ఏంటంటే అఫెక్షన్ ఇవ్వాలి, ప్రేమ చూపించాలి. ప్రేమతో ఎన్నో సాధించవచ్చు. ప్రేమగా వాళ్ళకి రెండు మాటలు చెప్తే వాళ్ళు ఏదన్నా చేయడానికి తయారవుతారు. ఇంకొక AAA batteries అంటే అటెన్షన్ కావాలి, అఫెక్షన్ కావాలి, యాక్సెప్టెన్స్ కావాలి. వాళ్ళని యాజ్ they are మనం యాక్సెప్ట్ చేయగలిగితే వాళ్ళు మన మాట వింటారు, వాళ్ళు చెప్పేది వినాలి. చాలామందికి ఏంటంటే my dear friends, listening అనేది తక్కువ ఉంటుంది, మాట్లాడటమే ఎక్కువ ఉంటుంది. ఎవరైతే లిజనింగ్ వాళ్ళ బాధలు చాలామంది మనసులో పెట్టుకొని ఉంటారు. వాళ్ళకి they want a hearing a ear. ఒకళ్ళు ఎవరన్నా చెప్పుకోదగ్గ మనుషులు వాళ్ళకి కావాలి. వాళ్ళు మా మాటలు మీరు వింటే వాళ్ళ సగం భారం దిగిపోతుంది, వాళ్ళ సొల్యూషన్స్ వాళ్ళు వెతుక్కునే అవకాశం ఉంది. చాలామందికి ఒక క్రయింగ్ షోల్డర్, ఒక హియరింగ్ ఇయర్ అనేది అవసరం. అది మనమే అవుతే కనుక మీరు చాలామంది జీవితాల్ని మార్చినట్లు అనమాట. కాబట్టి ఇంకొక కొంతమందికి ఏంటంటే బ్యాటరీ సి కావాలి, అంటే కంపాషన్ కావాలి, దయ కావాలి, వాళ్ళ మీద దయ చూపించాలి. ఇంకో కొంతమందికి ఏంటంటే డి డైరెక్షన్ ఉండదు, ఆ డైరెక్షన్ చూపించాలి, ఎటు పోవాలో వాళ్ళకి అర్థం కాదు. అలాంటప్పుడు మనం వాళ్ళ వెనకుండి వాళ్ళని యాక్సెప్ట్ చేసి అటెన్షన్ చూపించి వాళ్ళకి ప్రేమ చూపించి వాళ్ళకి డైరెక్షన్ కూడా చూపించామంటే వాళ్ళు సరైన రీతిలో జీవించగలుగుతారు. My dear friends, we have so much of power. Magic అనేది మన దగ్గర ఉంది, వర్డ్ పవర్ అనేది మన దగ్గర ఉంది. ఈ వర్డ్స్ మనం మాట్లాడే మాటలకి ఇంత పవర్ ఉందని తెలిస్తే మనం ఎట్లా అంటే అట్లా మాట్లాడడం, రబ్బిష్గా మాట్లాడడం. ఈ పవర్ ఏంటంటే they have the power to transform your life and the lives around you. మనం మాట్లాడే మాటలతో మన జీవితాన్ని మార్చుకోవచ్చు, అలాగే ఎదుటి వాళ్ళు మన చుట్టుపక్కల వాళ్ళ జీవితాలను కూడా మార్చే కెపాసిటీ మనకుంది. అంత పవర్ మనకుందని తెలిసిన తర్వాత మనం వాళ్ళ జీవితాల్లో ప్రకాశవంతం తీసుకురాగలమని తెలిసిన తర్వాత మీరు ఎందుకు మార్చుకోరు my dear friends? We have to change their batteries, listen. ఒక ఓదార్పు మాటల్ని, ఒక ఉత్తేజభరితమైనటువంటి మాటల్ని వాళ్ళని కార్యోన్ముఖుల్ని చేసేటువంటి మాటల్ని మనం మాట్లాడగలిగినప్పుడు ఎంత సంతోషంగా ఉంటుంది, సంతృప్తికరంగా ఉంటుంది. అది తెలుసుకుని ప్రవర్తించుకోండి my dear friends. All the best.